Hello friends, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? ఈరోజు సాటర్డే స్పెషల్ చేపల పులుసు మా వారు చేయమన్నారు, అదే పనిగా తెచ్చారనమాట. ఈరోజు వీకెండ్ కాబట్టి చేపల పులుసు తిందామని డిసైడ్ అయిపోయాం. చూడండి, బాగా వాష్ చేసుకున్నాను. చూడండి ముక్క ఎలా ఉందో నీట్గా. ఓకేనా? ఇంకా చేపల పులుసు ఎలా తయారు చేసుకుందామో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ముందు చేపలు వండుకునే ఏమంటారు దబర, ఓకేనా, ఇది పెట్టుకుందాం. ఓకేనా? ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి ఇలా. ఓకేనా? Hello friends, fish curry start చేసే ముందు మనం ఒక మసాలా అనేది తయారు చేసుకోవాలి. చూడండి, కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయ, కొబ్బరి అనమాట. ఇవి సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. సన్నగా వేయించుకు బాగా చాలా రోజులైంది కదా, వాయిస్ మాటలు తడబడుతున్నాను, ఏమనుకోవద్దు. చూడండి, ఈ వేయించేటప్పుడే స్మెల్ సూపర్గా వస్తుందండి. ఓకేనా? చూడండి, కరివేపాకు, ఉల్లిపాయ, కొబ్బరి, జీలకర్ర, ఈ వీటిని ఆయిల్ లేకుండా వేయించుకోండి. వేయించుకున్నాక మీకు చూపిస్తాను. మొత్తం చల్లారాక చూడండి, ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి మసాలా ఎలా తయారైందో, స్మెల్ మాత్రం సూపర్గా ఉంది చూడండి. ఓకేనా? ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అంతా రెడీ అయిపోయింది ఫిష్ కర్రీకి. ఓకేనా? ఇంకా స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ల దగ్గర సెల్ వాడకూడదు, కానీ మీకు ఈ చేపల పులుసు ఎలా చేసుకోవాలో మీకు చూపాలి కాబట్టి ధైర్యం చేసి చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. నేను ఈ ఫిష్ కర్రీని మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఎంత టేస్టీగా చేస్తుందో అసలు, అసలు చేతుల్లోనే ఉంటుంది అమృతం అనమాట మా అమ్మకి. ఇలా ఇలా చేసేసిద్ది వంట, ఇలా అని వంట అంతా పూర్తి చేసేస్తుంది. Great. Happy Mother's Day mom. Oil heat ఎక్కింది, వేసేస్తున్నాను. ఎంతమందికి చేపల పులుసు ఇష్టం చెప్పండి?
ఇందులో జొన్న రొట్టె, చపాతి బా సూపర్గా ఉంటుందండి. ఫిష్ చేసిన రోజు కన్నా మరుసటి రోజుకి టేస్ట్ మారుతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తినేవాళ్ళు కావాల్సితే రాత్రి చేసేసుకొని రాత్రి అంతా అలా నుంచి మార్నింగ్ తినండి చపాతీ వేసుకొని, సూపర్ అంటారు అసలు. ఈ టేస్ట్ ఫిదా అయిపోతారు అసలు. చూసారా, ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఆనియన్స్ చూడండి, ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయితే ఇందులో అల్లం పేస్ట్ వేసేసుకుందాం. ఓకేనా? తినండి ఫ్రెండ్స్ చేపలు, వారానికి ఒకసారైనా నెలకు ఒక నాలుగు సార్లైనా తినండి ఫిష్లు. చికెన్ కన్నా ఫిష్ మంచిది. ఈ హైదరాబాద్లో చికెన్ మటన్ తెచ్చుకోవాలంటే భయం వేస్తుంది అసలు. ఎగ్స్ కూడా కల్తీ వస్తున్నాయి. అసలు ఏం తినాలో ఫ్యూచర్లో పిల్లలకి ఏముంటుందో ఫుడ్ ఏమో, అంతా నకిలీ నకిలీగా అయిపోతుంది. డబ్బు మాత్రం నకిలీ అవ్వదు కదా. ఫుడ్ అంతా కల్తీ చేస్తున్నారు కానీ డబ్బు మాత్రం కల్తీ నోట్లు మాత్రం చెల్లవు. అసలు ఈ మధ్యకాలంలో ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అసలు. అందరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను. నిన్ననే చేసుకున్నాను అల్లం పేస్ట్, ఎందుకో ఏమో ఈ రోజుకు ఇలా పనికొచ్చిందనమాట. కొంచెం దూరం ఉండి చేసుకోండి, ఎందుకంటే ఇది చిట చిట అని ఆయిల్ పైన పడుతుంది. ఓకేనా? ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్లకి ఇలా చేతులు ఇలా కాలుతూ ఉంటాయండి. ఓకేనా? మొన్నటి వరకు ఈ చేయి ఇదంతా ఖాళీ ఉన్నది, ఇప్పుడు ఇక్కడ పడ్డది చూడండి ఆయిల్. కొంచెం కొంచెం మచ్చలు అనేవి పోతున్నాయి. అల్లం పేస్ట్ బాగా వేయించుకోవాలండి, లేకుంటే అల్లం పేస్ట్ వాసన వస్తుంది కాబట్టి. ఓకేనా? స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది అల్లం పేస్ట్ వేస్తేనే. ఇప్పుడు చూడండి బాగా వేగింది అల్లం పేస్ట్. ఇప్పుడు ముందు రెడీ చేసుకున్నాం కదా ఈ మసాలాని ఇందులో వేసేస్తున్నాను. మ్యాజిక్ చూడండి అసలు, సేమ్ అమ్మ ఎలా చేస్తుందో అలానే చేస్తున్నాను. ఇలా కుతు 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 అని సౌండ్ వస్తుంది కదా, అప్పుడు ఇందులో మనం పసుపు వేసుకోవాలి, ధనియా పౌడర్, కారం తినే టేస్ట్ని బట్టి ఉంటుంది, చింతపండు పులుపును బట్టి, ఉప్పును బట్టి ఉంటుంది. ఓకేనా? అది మాత్రం చూసేసుకోండి. అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కారం కొంచెం తగ్గించేయండి. ఓకేనా? చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇది ఆయిల్ కొంచెం బయటకు వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండండి, లేకుంటే కింద అడుగంటుతుంది. ఓకేనా? ఇలా కొంచెంసేపు ఇలా వేయించుకున్నాం అనుకోండి, ఎక్కడైనా పచ్చి వాసన ఉందనుకోండి, అదంతా సెట్ అవుతుంది అనమాట. చూడండి కొంచెం కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది కదా, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఆయిల్ బయటకు వస్తుంది చూసారా? సైడ్స్ ఇక్కడ ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి, చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. ఇందాకే తీసి పెట్టేసుకున్నాను చింతపండు పులుసు. చూడండి వేస్తున్నాను, ఒకసారి కలుపుకోండి. చూసారా అసలు ఫస్ట్ ఏ కలర్ ఉన్నది, తర్వాత ఏ కలర్కి వచ్చింది, తర్వాత ఏ కలర్, స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తున్నాను. సేమ్ ఇలానే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా కొంచెం నీళ్ళు వేస్తాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, వాటర్ వేసేసాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ టేస్ట్కి సరిపోయేంత వేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇందులో ముక్క మునగాలి కాబట్టి నేను నీళ్ళు వేసాను. చింతపండు పులుసు మొత్తం అయ్యాక చూద్దాం ఇలా ఎంత గుజ్జు మిగులుతుందో మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసుకున్నాను, మూత పెడుతున్నాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చింతపండు పులుసు వేసుకున్నాను, మొత్తం వేసేసుకున్నాను. ఇంకా బాగా బాయిల్ అవ్వాలన్నమాట. ఓకేనా? మీకు చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా ఉందో అని. మూత పెట్టేస్తున్నాను. బాగా నీళ్ళు అనేవి మరగాలన్నమాట. ఓకేనా? కొంచెం టైం పడుతుంది. బా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇంకా ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలి. ఓకేనా?
ఇలా రావాలండి. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? ఫిష్ ముక్కల్ని వేసేసుకోవాలి. కలర్ చూసారా, ఆయిల్ ఎలా వచ్చేసిందో బయటికి. ఫిష్ వేసినాక టైం పెట్టుకోవాలన్నమాట. చాలా మంచిదండి ఫిష్, అందరు తినండి, ఓకేనా? ఆయన పెద్ద ఆయన ఎవరో చెప్పారు కదా, ఏం తినాలనిపిస్తే అది తినండి, ఎప్పుడు పోవాల్సిందో అప్పుడు వెళ్ళండి అని. మా నాన్నకి ఫిష్ కర్రీ అంటే ఎంత ఇష్టమో తెలుసా? నేను ఏ వంట చేస్తున్నా కానీ మా నాన్నని మర్చిపోలేకపోతున్నాను అసలు. ప్రతీదీ నేను వంట చేస్తే చాలా గొప్పగా పొగుడతారనమాట. ఒక్కొక్కసారి తిడతారు కూడా, అందులో ప్రేమ ఉంటుంది. ఏ వంట చేస్తున్నా కానీ మా నాన్నకి ఇది ఇష్టం, ఇది ఇష్టం, ఇది ఇష్టం అని అని ఫీల్ అవుతున్నాను. ఈ ఫిష్ కర్రీ చేస్తున్నా కానీ మా నాన్న కరెక్ట్గా ఉండాలి తెలుసా, ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉండాలి, అప్పుడు మెచ్చుకుంటారు. చూసారా, వేసుకున్నాక ఒక్క నిమిషం ఇలా ఇలా సర్దేసుకోండి, ఎందుకంటే ఇంకా కలపడానికి కుదరదన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. హెల్త్ ఇష్యూ రాకముందు ఎలా ఉన్నారు, వచ్చాక ఎలా ఉన్నారు తెలుసా మా డాడీ. మీరు నమ్మరు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా అదే అంటే మేము చిన్నప్పటి నుంచి బయట ఫుడ్ అనేది తినలేదు. ఏం పకోడీ తినాలన్నా బజ్జీ తినాలన్నా మొత్తం సరుకులన్నీ ఇంట్లో తెచ్చేస్తారు పిల్లలకి చేసి పెట్టేసి అని. మా అమ్మ అసలు ప్రతీది ఇంట్లోనే ఇంట్లోనే ఒక్కటి కూడా బయటి అన్హెల్దీ ఆయిల్ అని వేయించిన పకోడీ కానీ బజ్జీ కానీ ఏది తెచ్చేవాళ్ళు కాదు అసలు. అంత మా అమ్మతోనే చేపించేవాళ్ళు. బయటి ఫుడ్ వద్దు, పిల్లల హెల్త్ పాడవుతుందని ప్రతీది మా అమ్మ ఇంట్లోనే చేసేది. వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి మేము ఇలా ఉన్నాం. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాతో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి దీని మీద మూత మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫిష్ వేసుకున్నాక టైం పెట్టుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఓకేనా? ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వదిలేయాలి ఫుల్, ఓకేనా?
బ్రష్ బ్రష్.
బ్రష్ మేరా.
ఇది చూసినమ్మటే ఉమ్మ ముగ్గురికి ఇంత కర్రీనా అనుకోవద్దు. టూ త్రీ డేస్ తినొచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఓకేనా? ఒకరోజుకి అన్నంలో, ఒకరోజు చపాతీలో, ఒకరోజు రొట్టెలోకి, జొన్న రొట్టెలోకి అలా చేసుకుని తినొచ్చు, ఓకేనా? అమ్మో ఇంత కర్రీ అని దిష్టి పెట్టకండి, ఓకేనా? ఇంత చేస్తేనే కానీ అంత అవ్వదు, ఓకేనా?
టంటడాయ్ గుమగుమలాడే చేపల పులుసు. కొందరికి చేసుకోవడానికి రాదు, మరి కొందరికి చేస్తే తినడానికి అదేమంటారు తలరాత ఉండదు, ఓకేనా? కొందరు అంతే జీవితాలు. ఇరవై నాలుగు గంటలు హోటల్ మీద బయటి ఫుడ్ తినకండి, ఓకేనా? కొంచెం లిమిట్గా తినండి, హెల్దీ ఫుడ్ తినండి, ఓకేనా? ఒక గంట లేట్ అయినా ఇంట్లో చేసుకున్న అమ్మ చేతి వంట, మీ భార్య చేతి వంట, మీ అక్క చేతి వంట, మీ చెల్లెళ్ళు చేసిన వంట తినండి, ఓకేనా? ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు హోటల్ మీద పోయి పడకండి, ఓకేనా? ఇలా ఓపికతో చేసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు, ఓకేనా? One two three. ఇవి ఫిష్ కాబట్టి కదలకూడదు, అదేమంటారు స్పూన్తో అటు ఇటు తిప్పకూడదు, ఓకేనా? అమ్మో అమ్మో అమ్మో, నో నో నో. ఓకే, జాగ్రత్తగా ఇలా ఇలా కలుపుకోండి, ఓకేనా? డ్రెస్ మీద ఒంటి మీద పడితే చాలా డేంజర్, ఓకేనా? చిన్నగా స్లోగా ఇలా తిప్పుకోండి, ఓకేనా? ఇంకా ఒక టెన్ మినిట్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ మినిట్స్ వదిలేసాను. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. ముందు వాటర్ ఇంతవరకు ఉన్నది కదా, చూడండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. పులుపు, ఉప్పు, కారం బా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మా అమ్మ చేసినట్టు వచ్చింది. నేను ప్రతి వంటకు మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మీ అందరికీ ఒక విషయం చెప్తాను ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి వంట నేర్పియడం, అంట్లు తోమేయడం ఇలాంటివే కాకుండా బాయ్స్ కూడా నేర్పియండి. ఎందుకంటే రేపటి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇంట్లో సరుకులు కానీ ఏమైనా పని చేసేటప్పుడు హెల్ప్ చేయడం అలాంటివి నేర్పియండి. ఎందుకంటే ఇప్పుడు మనం మొగుళ్ళు మనం మాట వినరు, ఎట్టాగో చెప్ చూస్తూనే ఉన్నారు కదా.
అలా అలా కాకుండా ఫ్యూచర్లో వచ్చే కోడళ్ళకి మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏంటో తెలుసా? వాళ్ళను బాగా మంచి దారిలో ట్రీట్ చేయడం, ఆడవాళ్ళందరినీ రెస్పెక్ట్ ఇవ్వడం, ఓకేనా? ఇలాంటివి నేర్పియండి, ఓకేనా? ఓన్లీ లేడీస్కే ఇలా ఇలా చేయకు అలా చేయకని కాకుండా బాయ్స్ కూడా నేర్పియండి, ఓకేనా? ఇంట్లో సరుకులు కానీ ఇంట్లో పని కానీ ఏదైనా బాయ్స్తో కూడా చేపియండి, ఓకేనా? బాయ్స్ అని అపురూపంగా పెంచకండి, ప్రతి దానికి డేర్ అండ్ డాషింగ్గా పెంచండి, ఓకేనా? ఓ ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫిష్ పులుసు ఏమాట కంప్లీట్ అయిపోయింది. వాసనకు మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తుంది, ఓకేనా? ఈ ఫిష్ ఏ వంట చేసినా కానీ మా డాడీ తింటం లేదన్న అదొక్కటి మైండ్లో ఉండిపోయింది. ఉన్నప్పుడు చేసి పెట్టుంటే బాగుండు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఫిష్ కర్రీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ లేనిది ఏది లేదు. ఇప్పటి వరకు చేసిన వీడియోస్ మీరు మీరు ప్రతి ఒక్కరూ ఆదరించారు. చూడండి ఫిష్ పులుసు మీరు సేమ్ ఇలానే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? చూడండి ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది, ఓకేనా? బాగా హాఫ్ అన్ అవర్ వదిలేసాం కాబట్టి బాగా పులుసు అనేది బాగా ఉడికిందనమాట. Okay friends, thank you so much అండి. మీ సపోర్ట్ లేనిది ఏది లేదు. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా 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 పెద్ద thanks అండి, ఓకేనా? ఇలానే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు నాకు ఓపిక లేకుండా వీడియోస్ పెట్టడం లేదు, ఏమనుకోవద్దు, ఓకేనా? మా డాడీ ఉండుంటే ఈ వీడియో చూసేవాళ్ళు, అయినా కానీ మా డాడీ ఎప్పుడూ నా పక్కనే ఉంటారు. I love you daddy, I I love you so much, I miss you so much. Okay friends, నా ఫిష్ కర్రీ ఎలా ఉందో మీరు చెప్పండి, ఓకేనా? కామెంట్ మాత్రం చేయండి, బ్యాడ్గా కాకుండా గుడ్గా చేయండి, ఓకేనా? Thank you so much అండి. Please subscribe to my channel. Thank you.